Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా భారత అంతరిక్ష కార్యక్రమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న, కింది వాటిలో భూ పరిశీలన, ప్రకృతి విపత్తుల నివారణ కార్యక్రమాల్లో ప్రధానంగా భూమిక వహించే సంస్థ ఏది? చూడండి, భూ పరిశీలన, ప్రకృతి విపత్తుల నివారణ కార్యక్రమాల్లో ప్రధాన భూమిక వహించే సంస్థను గుర్తించండి అన్నాడు. ఇక్కడ చూద్దాం ఆన్సర్ చూస్తే నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్. రెండవ ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండవ ప్రశ్న, కింది వాటిలో ఒకే ప్రయోగంలో 20 ఉపగ్రహాలను, చూడండి, ఒకే ప్రయోగంలో 20 ఉపగ్రహాలను వాటి కక్షలోకి చేర్చిన ఉపగ్రహ వాహక నౌక ఏది? చూడండి, ఒకే ప్రయోగంలో 20 ఉపగ్రహాలను వాటి కక్షలోకి చేర్చిన ఉపగ్రహ వాహక నౌకను గుర్తించండి అన్నాడు. Answer PSLV C-34. Next, ప్రారంభంలో అంతరిక్ష పరిశోధనా కార్యక్రమాలు నిర్వహించింది ఏది? చూడండి, ఇక్కడ ప్రారంభంలో అంతరిక్ష పరిశోధనా కార్యక్రమాలు కింది వాటిలో ఏది నిర్వహించింది అన్నాడు. ఆన్సర్ అణుశక్తి విభాగం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, IRS శ్రేణిలోని, చూడండి ఫ్రెండ్స్, IRS శ్రేణిలోని ఉపగ్రహాలను ప్రయోగించే ముఖ్య ఉద్దేశం ఏంటి? చూడండి, IRS శ్రేణిలోని ఉపగ్రహాలను ప్రయోగించే ముఖ్య ఉద్దేశం తెలపండి. ఆన్సర్ రిమోట్ సెన్సింగ్ కోసం. నెక్స్ట్, సమాచార ఉపగ్రహాలను ప్రవేశపెట్టే కక్షలేవి? చూడండి, సమాచార ఉపగ్రహాలను ప్రవేశపెట్టే కక్షలు. చూడండి, చూద్దాం ఆన్సర్ ఇక్కడ చూస్తే భూస్థిర కక్షలు. నెక్స్ట్, కింది వాటిలో PSLV C-37 payload కానిది. PSLV C-37 payload కాని దాన్ని గుర్తించండి ఇక్కడ. Answer SCAT SAT 1. Next, కింది వాటిలో విద్యార్థులు రూపొందించిన ఉపగ్రహం కానిది ఏది? చూడండి, ఇక్కడ ప్రశ్న, విద్యార్థులు రూపొందించిన ఉపగ్రహం కాని దాన్ని, ఇందులో ఒకటి విద్యార్థులు రూపొందించింది కాదు, అది ఏది అన్నాడు. ఆన్సర్ ఎడ్యూషాట్. నెక్స్ట్, కింది వాటిలో ఏ ఉపగ్రహం స్థానాన్ని స్కాట్ షాట్ 1తో భర్తీ చేయనున్నది? కింది వాటిలో ఏ ఉపగ్రహం స్కాట్ షాట్ 1తో భర్తీ చేయనున్నది? Answer ocean shot 2. Next, కింది వాటిలో స్వదేశీ తయారీ క్రయోజెనిక్ ఇంజన్ను ఉపయోగించిన ప్రయోగమేది? కింది వాటిలో స్వదేశీ తయారీ క్రయోజెనిక్ ఇంజన్ను ఉపయోగించిన ప్రయోగాన్ని గుర్తించండి. Answer GSLV D3.
నెక్స్ట్, కింది వాటిలో చంద్రయాన్ 1లో పేలోడ్ కానిది, చంద్రయాన్ 1 పేలోడ్ కానిది ఏది? ఇక్కడ చూడండి, చంద్రయాన్ 1 పేలోడ్ కాని దాన్ని గుర్తించండి. Answer Lyman alpha photometer. Next, కింది వాటిలో ఆస్ట్రోసాట్లో పేలోడ్గా ఉపయోగించేది ఏది? ఆస్ట్రోసాట్లో పేలోడ్గా ఉపయోగించేదాన్ని గుర్తించండి అన్నాడు ఇక్కడ. Answer ultra violet imaging telescope. Next, కింది వాటిలో మామ్ గెలుచుకున్న అవార్డు. చూడండి, మామ్ గెలుచుకున్న అవార్డు ఏది గెలుచుకుంది? కింది వాటిలో మామ్ గెలుచుకున్న అవార్డు ఏది? Answer space pioneer award 2015. Next, Gagan payload అమర్చని ఉపగ్రహాన్ని గుర్తించండి. చూడండి, గగన్ పేలోడ్ అమర్చని ఉపగ్రహం ఏది కింది వాటిలో? Answer GSAT-14. Next, ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాలు లేని ప్రాంతాన్ని గుర్తించండి. ఇక్కడ ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాలు లేని ప్రాంతం ఏది అన్నాడు. ఆన్సర్ హైదరాబాద్. నెక్స్ట్, కింది వాటిలో తిరువనంతపురంలో స్థాపించిన సంస్థ ఏది? చూడండి, తిరువనంతపురంలో స్థాపించిన సంస్థ ఏది అన్నాడు ఇక్కడ. Answer DUCU. Next, కింది వాటిలో isro పరిశోధన సంస్థ కానిది ఏది? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో isro పరిశోధన సంస్థ కాని దాన్ని గుర్తించండి. Answer master control facility centre. Next, రెండు విభిన్న కక్షలోకి ఉపగ్రహాలను పంపిన PSLV ప్రయోగం ఏది? చూడండి, రెండు విభిన్న కక్షలోకి ఉపగ్రహాలను పంపిన PSLV ప్రయోగాన్ని గుర్తించండి కింది వాటిలో. Answer PSLV C35. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ మధ్యకాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది, హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్, భారతదేశ మొదటి రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ ఏది? చూడండి, భారతదేశపు మొదటి రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ను గుర్తించండి. Answer RISAT. Next, stretched Rohini ఉపగ్రహ శ్రేణి వాటి కక్షలోకి చేర్చిన ఉపగ్రహ ప్రయోగ వాహన నౌక ఏది? స్ట్రెచ్డ్ రోహిణి ఉపగ్రహ శ్రేణిని వాటి కక్షలోకి చేర్చిన ఉపగ్రహ ప్రయోగ వాహక నౌకను గుర్తించండి. Answer ASLV. Next, భారత్లో రిమోట్ సెన్సింగ్ కార్యకలాపాలు ఏ ఉపగ్రహ ప్రయోగంతో ప్రారంభమయ్యాయి? భారత్లో రిమోట్ సెన్సింగ్ కార్యక్రమాలు ఏ ఉపగ్రహ ప్రయోగంతో ప్రారంభమయ్యాయి అన్నాడు. ఆన్సర్ భాస్కరా 1.
నెక్స్ట్, కింది వాటిలో 2013 మార్చ్ 17 నాటికి సిల్వర్ జూబ్లీ జరుపుకోనున్న కార్యక్రమం ఏది? చూడండి ఇక్కడ 2013 మార్చి 17 నాటికి సిల్వర్ జూబ్లీ జరుపుకున్న కార్యక్రమం ఏది? జరుపుకున్న కార్యక్రమం, సిల్వర్ జూబ్లీ జరుపుకున్న కార్యక్రమం. ఆన్సర్ భారత రిమోట్ సెన్సింగ్. నెక్స్ట్, కింది వాటిలో isro పరిధిలో లేని సంస్థ. చూడండి, isro పరిధిలో లేని సంస్థను గుర్తించండి అన్నాడు ఇక్కడ. isro పరిధిలో లేని సంస్థ. Answer physical research laboratory. Next, కింది వాటిలో బెంగళూరులో ప్రధాన కార్యాలయం లేని సంస్థ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కింది వాటిలో బెంగళూరులో ప్రధాన కార్యాలయం లేని సంస్థను గుర్తించండి. లేని సంస్థ ఏది ఇక్కడ అన్నాడు. Answer Indian Institute of Remote Sensing. Next, కింది వాటిలో అహ్మదాబాద్లో స్థాపితం కాని సంస్థ. చూడండి ఇక్కడ అహ్మదాబాద్లో స్థాపితం కాని సంస్థ ఏది ఇక్కడ ఇచ్చిన దాంట్లో? Answer National Atmospheric Research Laboratory. Next, భారతదేశపు అంతరిక్ష విశ్వవిద్యాలయంగా పేరుగాంచింది ఏది? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, భారతదేశపు అంతరిక్ష విశ్వవిద్యాలయంగా పేరుగాంచింది గుర్తించండి కింది వాటిలో. Answer Indian Institute of Space Science and Technology. జాతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రం భూస్థావరం ఎక్కడుంది? చూడండి ఫ్రెండ్స్, జాతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్ర భూస్థావరం ఎక్కడ ఉంది అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే షాద్ నగర్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, జాతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రం ప్రాంగణం లేని ప్రాంతాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో జాతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రం ప్రాంగణం లేని ప్రాంతం ఏది ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే సనత్ నగర్. నెక్స్ట్, కింది వాటిలో సరిగా జతపరచబడనిది ఏది? చూడండి ఇక్కడ సరిగా జతపరచబడదని గుర్తించండి అన్నాడు. చూద్దాం ఆన్సర్ తూర్పు ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రం పాట్నా. నెక్స్ట్, జాతీయ రిమోట్ సెన్సింగ్ సెంటర్ గగనతల సమాచార సేకరణ ప్రాసెసింగ్ కేంద్రం ఎక్కడ ఉంది? చూడండి, జాతీయ రిమోట్ సెన్సింగ్ సెంటర్ గగనతల సమాచార సేకరణ ప్రాసెసింగ్ కేంద్రం ఎక్కడ ఉంది అన్నాడు. Answer Jeedimetla. Next, Scott shot 1తో భర్తీ చేస్తున్న ఉపగ్రహం ఏది? స్కాట్ షాట్ 1తో భర్తీ చేస్తున్న ఉపగ్రహం ఏది? Answer ocean shot 2. Next, భారత్లో నెలకొల్పిన ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాల సంఖ్య ఎంత? చూడండి, భారత్లో నెలకొల్పిన ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాల సంఖ్య ఎంత? Answer 5. Next, National Atmospheric Research Laboratory ఎక్కడ ఉంది? చూడండి ఫ్రెండ్స్, ఇక నేషనల్ అట్మాస్ఫియరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది అని అడిగాడు. చూడండి, ఇటువంటి ప్రశ్నలు ఎక్కువ వస్తాయి. ఆన్సర్ చూస్తే గాదంకి.
Next, astronomy and astrophysics సౌర కుటుంబ అధ్యయనాలపై పరిశోధనా కార్యక్రమాలు నిర్వహించేందుకు అహ్మదాబాద్లో ఏర్పాటైన సంస్థ ఏది? చూడండి, ఆస్ట్రానమీ, ఆస్ట్రోఫిజిక్స్ సౌర కుటుంబ అధ్యయనాలపై పరిశోధనా కార్యక్రమాలు నిర్వహించేందుకు అహ్మదాబాద్లో ఏర్పాటైన సంస్థను గుర్తించండి అన్నాడు. Answer physical research laboratory. Next, కింది వాటిలో తప్పుగా అమర్చిన జత ఏది? చూడండి, తప్పుగా అమర్చిన జత గుర్తించండి. Laboratory for electro optic system Ahmedabad, physical research laboratory Ahmedabad, space application centre Ahmedabad, development and educational communication unit Ahmedabad. ఏది సరిగా తప్పుగా అమర్చిన జత? Answer laboratory for electro optics system Ahmedabad అనేది ఇక్కడ తప్పుగా జతపరచబడింది. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భారత అంతరిక్ష కార్యక్రమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.